హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మారేడు చెట్టు ఫ్రెండ్స్. నేను వేసి కూడా 2 ఇయర్స్ అవుతుంది. నేను ఇంకా చనిపోయిందిలే అనుకునేసాను ఈ చెట్టు చూసి. ఏంటంటే ఇట్లా ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక తీసేద్దామని రోజు ఇలానే పోతుంది, రేపు రేపని. కానీ అది చనిపోలేదు ఫ్రెండ్స్. నా అదృష్టమో ఏమో కానీ ఇక్కడి నుంచి ఎగురు వచ్చి చూడండి, ఇక్కడి నుంచి ఎగురు వచ్చి బాగా వచ్చేసి ఇప్పుడైతే బాగా ఇగుర్లు పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, నిజంగా భలే హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా ఇది మనకి రాదులే, తీసేద్దాం, కుండి పడేద్దాము, తీసి ఎండిపోయింది అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ నా మీద దయ తెలిసిందో ఏమో కానీ మళ్ళీ నేను ఉండానని వచ్చింది. మారేడు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. లక్ష్మీదేవి స్వరూపమే మారేడు చెట్టు అంటే. చూడండి, ఇది ఎగురు వచ్చేసింది. ఇది తెల్లగా జీడలాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఇట్లా అంతా గోకేసాను, తీస్తే పచ్చగా ఉంది లోపల. చూడండి, తెల్లంగా బొబ్బర్లాగా వచ్చేసింది. అంతా అదే విధంగా తీసాను, ఇప్పుడు బాగా వచ్చింది. ఎండిపోయినట్టే అయిపోయింది ఫ్రెండ్స్ అసలు. అంతే ఫ్రెండ్స్ వీడియో ఈరోజు ఆ సంతోషాన్ని మీతో పంచుకుందామని వీడియో తీసాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అసలు బాగా ఎండిపోయింది. చూడండి చూడండి, అంటే తొట్టి పెద్దది కదా, అందుకని కొంచెం లేట్ అయింది. చిన్నదైతే ఎప్పుడో పారేసి ఉండేదాన్నేమో. ఇది దీంట్లో తులసమ్మ చెట్టు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బెంగళూరుకి వచ్చినప్పటి నుంచి అసలు నీడకో ఏమో మరి తులసమ్మ చెట్టు కూడా మాకు సరిగ్గా రావట్లేదు. ఇక్కడ ఏముండదు నీడ, ఊరికే ఇక్కడ నుంచి కొంచెం ఇక్కడ నుంచి వస్తుంది ఫ్రెండ్స్ కొద్దిగా ఎండ, అంతేను. ఎండ సరిగ్గా తగలదు, అందుకనే తులసమ్మ చెట్టు రావట్లేదు నాకు. కింద అయితే బాగా వచ్చిన్నాయి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా చిన్ని గార్డెను. చూడండి, ఈ చెట్లు అయితే మా పెళ్ళైన కొత్తల్లో తెచ్చారు మా వారు ఒక్క చెట్టు ఆఫీస్లో. ఇంకా ఆ చెట్టు ఎంతమందికో ఇచ్చుంటాను ఫ్రెండ్స్. ఇది ఒక్కొక్క కణుపుకి ఒక్కొక్క చెట్టు వస్తుంది. ఇది ఈ చెట్లు చూడండి. ఇంకా వాకిటి ముందు 4-5 కుండీలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, కానీ ప్లేస్ లేదు కదా.